భార్య పెట్టిన అన్ని కేసెస్ లో హస్బెండ్ అలిమనీ పే చేయాలా? ఈ క్వశ్చన్ చాలా మందికి ఉంటుంది. ఇక్కడ కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఒకవేళ మీ వైఫ్ ఇన్కమ్ అసెట్స్ మీకంటే ఎక్కువగా ఉంటే మీరు పే చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ తను మంచి ఫినాన్షియల్ స్టేటస్ లో ఉంటే, మంచి కండిషన్ లో ఉంటే, తను మీకంటే మంచి లైఫ్ స్టైల్ లీడ్ చేస్తూ ఉంటే అక్కడ ప్రూవ్ చేయగలగాలి. కానీ మెజారిటీ ఆఫ్ the cases లో అలిమనీ అనే పదం వినగానే లేదా maintenance అనే మాట వచ్చినప్పుడు వైఫ్ జాబ్ వదిలేస్తుంది ఆర్ తన ఇన్కమ్ ని దాచేస్తుంది. ఆ కండిషన్స్ లో హస్బెండ్ ఏం చేయాలి? వీటి నుంచి తప్పించుకోవాలి అంటే మీరు ఇలా కూడా చేయవచ్చు. మీరు ఒక గవర్నమెంట్ జాబ్ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోండి. ఇలా ఎందుకంటున్నానంటే గవర్నమెంట్ జాబ్ ఎవ్వరు అంత ఈజీగా వదులుకోరు కదా. వదిలేసుకున్నా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు. సరే, ఒకవేళ ఆ గవర్నమెంట్ జాబ్ కూడా వదిలేసినా రికార్డులో వదిలేశారు అని కనిపిస్తుంది. వేరే జాబ్స్ హైడ్ చేయవచ్చేమో కానీ ఈ గవర్నమెంట్ జాబ్ రికార్డ్ మాత్రం అసలు దాచలేరు. కాబట్టి పెళ్లి చేసుకున్నాక ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తారేమో అని మీకు అనిపిస్తే గవర్నమెంట్ జాబ్ ఉన్న వైఫ్ నే ప్రిఫర్ చేయండి. ప్రతి కుటుంబంలో legal డిస్ప్యూట్స్ అవుతుంటాయి, అవి కామన్. అది హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య, బ్రదర్ అండ్ సిస్టర్ మధ్య కావచ్చు, అది ప్రాపర్టీ విషయాల్లో కావచ్చు, లేదా ఫ్యామిలీ ఇష్యూస్ అయినా కావచ్చు. అయితే ఇలాంటప్పుడు లిటిగేషన్స్ అంటే కోర్టు చుట్టూ తిరగడం తప్పదు. 100% కోర్టుకు వెళ్లాల్సిందే, తప్పదు, తప్పించుకోలేరు కూడా. కానీ ఒక్క పద్ధతి ఉంది. ఒకవేళ దాన్ని మీరు యూజ్ చేసుకుంటే కోర్టు చుట్టూ సంవత్సరాల కొద్దీ తిరగడం, లాయర్స్ ఫీజ్, ఇలా చాలా హజల్స్ నుంచి మీరు తప్పించుకోవచ్చు. రీల్ చాలా ఇంపార్టెంట్, ఇప్పుడే సేవ్ చేసుకోండి. కోర్ట్ కేసెస్ ఫైల్ చేయడానికి ముందు లేదా తర్వాత హైకోర్టులో మీడియేషన్ సెంటర్ లో ఒక పిటిషన్ ఫైల్ చేయవచ్చు. పిటిషన్ లో మేము ఏ కేసు ఫైల్ చేయడానికైనా ముందు ఇది ఫ్యామిలీ మ్యాటర్ కాబట్టి మీడియేషన్ సెంటర్ లో కూర్చొని ఎవరైనా సీనియర్ మీడియేటర్ ద్వారా సార్ట్అవుట్ చేసుకోవడానికి ప్రయత్నం జరగాలి అని అడగవచ్చు. మీరు ఇలా చేసినప్పుడు మీడియేషన్ సెంటర్ నుండి ఆపోజిట్ పార్టీకి నోటీస్ వెళ్తుంది. వాళ్ళు మీడియేషన్ సెంటర్ లో కూర్చొని ఆ మ్యాటర్ ని సార్ట్అవుట్ చేసుకుంటారు. దీనివల్ల సంవత్సరాల తరబడి కోర్టుల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు. law తెలుసుకోండి, మీకు మీరే lawyer అవ్వండి. ఇలాంటి ఇంకా legal విషయాల కోసం మీ legal గురువును ఫాలో చేస్తూ ఉండండి. Thank you so much.